Hi friends, welcome back to my channel Universal Digital Audios. आज के वीडियो में हम देखेंगे ये ऑडियो 5.1 रिमोट किट से हम FT003 इसको कैसे मर्ज करना एक्चुअली हमको पूछ रहे थे आप लोग, और बहुत सारे कॉल्स आ रहा था मेरे को वो कैसे मर्ज करने के लिए, वो उसीलिए मैं बनाया ये वीडियो। ఆంధ్ర నుంచి చాలా జనాలు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు దీనికి ఎలా మర్జ్ చేయాలి, ఒకసారి ఒక వీడియో పెట్టండి అనేసి. సో దానికోసమే ఒక వీడియో చేస్తున్నాను. హిందీ తెలుగు రెండు కలిపి చేస్తాను, ఎలా అంటే ఒకే వీడియో రెండు లాంగ్వేజ్. अभी हम इसमें सीखेंगे वो कैसे इसको हम मर्ज करेंगे। FT003 version 2 ये लेटेस्ट वाला है। FT003 Dolby DTS support करने वाला ये बोर्ड है, डिकोडर बोर्ड बोलते हैं इसको। FT003 version 2 नया वर्जन है ये वाला, आप देख सकते हैं यहाँ पे वर्షన్ भी लिखा है इसके ऊपर. మీరు చూడొచ్చు దీనిపైన FT003 V2 version 2.0, V2 కాదు V2.0. So ఈ వర్షన్ని మర్జ్ చేయడం ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు దీంట్లో దీనికి 12 వోల్ట్స్ సప్లై ఇచ్చాను, దీనికి 12 వోల్ట్స్, దీనికి 12 వోల్ట్స్, దీనికి 12 వోల్ట్స్, దానికి 12 వోల్ట్స్ ఇచ్చాను. మళ్ళీ ఎన్కోడర్ దీనికి కనెక్ట్ చేయాలి. ఇక్కడ రాసింది మీకు ఎన్కోడర్ SW ground BA అనేసి, ఇది ఎన్కోడరు. తర్వాత ఇది వచ్చేసి మీకు IR0 ground 5 volts అని ఉంటుంది. ఇది వచ్చేసి మీ MP3 board, Bluetooth MP3 board ఉంది కదా, అది 3 పిన్ కనెక్టర్ ఉంది. ఈ 3 పిన్ కనెక్టర్ మీ MP3 బోర్డుకి ఇవ్వాలి. इसमें ये एनकोडर हम इसमें कनेक्ट कर सकते हैं, 4 पिन का कनेक्टर है ये वाला, इसमें कनेक्ट करेंगे। और इसमें USB आके इधर लिखा हुआ है IR0 ground 5 volts, ये आके हमारा MP3 Bluetooth module है ना, उसमें कनेक्ट करना है। इसमें ये आके जब हम USB select करेंगे इसमें, जब इसको సప్లై आएगा. మనం USB select చేస్తే ఇక్కడి నుంచి USB బోర్డుకి సప్లై వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి FR6311 ground clock data 5 volts. ఇది వచ్చేసి మన FR6311 బోర్డుకి ఇక్కడ 4 పిన్ కనెక్టర్, ఇది ఆల్రెడీ రిమోట్ కిట్లతోనే వస్తుంది, దాన్ని కనెక్ట్ చేయాలి. ये 4 पिन कनेक्टर आके इसमें FR6311 board में कनेक्ट करना है.
తర్వాత దీని నుంచి 4 వైర్ వస్తుంది, చూడొచ్చు మీరు, గ్రౌండ్ ABSW అనేసి. సో ఈ 4 వైర్ని తీసుకొని వచ్చి మీరు ఈ డిస్ప్లే బోర్డులో ఇక్కడ మీరు చూడొచ్చు FT003 అని క్లియర్గా మెన్షన్ చేసింది. ఇక్కడ ఏని వచ్చేసి ఏ కనెక్ట్ చేయండి, బి వచ్చేసి బి కనెక్ట్ చేయండి, SW అనేది SW connect చేయండి, గ్రౌండ్ వచ్చేసి దీన్ని కనెక్ట్ చేయండి. సో ఇంతే కనెక్షన్ మర్జ్ చేసేకి FT003 version 2. अभी हम इसमें 4 वायर निकलता है, आप देख सकते हो यहाँ पे ग्राउंड A, B और SW। ये 4 वायर का कनेक्टर लेके आके आप इधर एक ग्राउंड वाला ग्राउंड में कनेक्ट करना है और इसमें ये वाला ये कनेक्ट को कनेक्ट करना है, बी वाला बी कनेक्ट करना है और SW SW को कनेक्ट करना है। इस क्लियरली लिखा है इसके ऊपर FT003, सिर्फ इतना ही है। और इसमें सॉफ्टवेयर में क्या सेटिंग करना है वो मैं अभी बता रहा हूँ मैं आपको। ये रिमोट है, इसका ये रिमोट है। इस रिमोट में आप पहले ऑक्स एक बार दबाना है। इधर देखिए अभी ऑक्स मोड सेलेक्ट हो गया। రిమోట్తో వచ్చేసి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎట్లా ప్రోగ్రామ్ చేసేది చూస్తాము. దీంట్లో ఆక్స్ సెలెక్ట్ చేయాలి और उसके बाद 8 नंबर की को, नंबर 8 की को इसको प्रेस करके होल्ड में रखना है। देखिए अभी press 1 to 7 for mode selection करके आएगा। దీంట్లో ఫస్ట్ ఆక్స్ సెలెక్ట్ చేయాలి. ఆక్స్ తర్వాత 8 ప్రెస్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మీకు press 1 to 7 for mode selection వస్తుంది. దాంట్లో మీరు FT003కి 5 ప్రెస్ చేయాలి. AB input selected అని వచ్చేసింది. మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ ఆక్స్ సెలెక్ట్ చేయండి, ఆక్స్ 1, తర్వాత 8 నొక్కి పెట్టుకోండి. ప్రెస్ 1 to 7 అని వచ్చేస్తుంది మోడ్ సెలెక్షన్. దీంట్లో మన FT003కి మోడ్ వచ్చేసి 5. సో AB input select అని వస్తుంది. ఇంతేనండి ప్రోగ్రామ్ దీనికి. సో ఇది వచ్చేసి సాఫ్ట్వేర్లో సెట్టింగ్ చేసేసాము. ఇక్కడ మనము ఇప్పుడు దీన్ని ఫంక్షన్ అవుతుందా చూస్తాం. అభి హమ్ దేఖేంగే ये कैसे काम करेगा। अभी इधर देखिए ऑप्टिकल कोएक्सल और HDMI ARC के लिए सिर्फ एक ही बटन आता है। एक बार प्रेस करने से अब देखिए इधर अभी ऑप्टिकल सेलेक्ट हो गया। दोबारा दबाने से देखिए कोएक्सल सेलेक्ट हो गया। तीसरी बार सेलेक्ट करने से अभी देखिए ये HDMI ARC select हो गया। इधर డిస్ప్లే करता है. ఇక్కడ చూడండి, ఇది ఒకే బటన్ మూడు ఫంక్షన్లకి. ఒకసారి ప్రెస్ చేస్తే ఆక్స్ సెలెక్ట్ అవుతుంది, అది ఫుల్ ఆక్స్ మూడు సెలెక్ట్ అయింది. రెండోసారి ప్రెస్ చేస్తే ఆప్టికల్ సెలెక్ట్ అవుతుంది. మూడోసారి ప్రెస్ చేస్తే కోయాక్సల్ సెలెక్ట్ అవుతుంది. నాలుగోసారి ప్రెస్ చేస్తే HDMI ARC select అవుతుంది. సో మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తే మీకు ఆక్స్ సెలెక్ట్ అవుతుంది. దీంట్లో ఆక్స్ और एक बार दबाने से ये तीनों लाइट जलेगा, वो तीनों लाइट इसके अंदर से ऑक्स निकलेगा ना, वो इनपुट इधर दे सकते हो आप। ओके, thank you friends, आज का वीडियो इतना ही है।